సాధారణంగా బృహస్పతి గురుగ్రహము సంవత్సరము అంటే 12 మాసాలకు ఒక మారు రాశి మారుతూ ఉంటాడు. సహజంగా ఒక సంవత్సరంలో రెండు రాశులలోకి సంచరించడం అనేది సర్వసాధారణంగా జరుగుతున్నటువంటి విషయం. అంటే కొన్ని రోజుల మట్టుకు ఒక రాశిలో ఉంటూ మిగతా రోజులు ఇంకో రాశిలో సంచారం అనేటువంటిది ప్రతి సంవత్సరం కూడాను జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరంలో ప్రత్యేకత ఉంది. ఏంటంటే ఈ సంవత్సరంలో గురుగ్రహము మూడు రాశులలో సంచరిస్తున్నాడు. ఇది రాశిత్రయ సంచారం అంటారు. అంటే కొంత భాగం 14 మే వరకు వృషభ రాశిలో సంచరించాడు. 14 మే నుండి 18 అక్టోబర్ వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. 18 అక్టోబర్ నుండి మళ్ళీ 5 డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. తదనంతరం వక్రగతిని పొంది మళ్ళీ మిథున రాశిలోకి వస్తున్నాడు. మళ్ళీ తదనంతరం రుజుమార్గంలోకి వచ్చి మళ్ళీ పయనిస్తున్నాడు. అంటే ఓవరాల్గా మనం చూసినట్టయితే విశ్వావసునామ సంవత్సరంలో మూడు రాశులలో వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, ఈ మూడు రాశులలో సంచారం అనేటువంటిది జరుగుతుంది. ఈ రాశిత్రయ సంచారము గోచార రీత్యా అంటే ఓవరాల్గా మనం ప్రపంచవ్యాప్తంగా ఈ మూడు రాశులలో సంచరించడం అనేటువంటిది అనర్థకమే. అంటే అనూహ్యమైనటువంటి పరిణామాలు ప్రపంచవ్యాప్తంగా సంభవించే అవకాశాలు చాలా ఉంటాయి, 100కి 100% ఉంటాయి. కనుక ఈ సంవత్సరంలో ఈ రాశిత్రయ సంచారం మూలకంగా మూడు రాశులలో సంచరించడం మూలకంగా దేశవ్యాప్తంగా, రాష్ట్రవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలు జరగడము, అనర్థాలు జరగడము, రాజకీయంగా ఇబ్బందులను ఎదుర్కోవడము, ఆర్థిక పరిస్థితులు, దేశంలో ఊహించనటువంటి సంఘటనలు, తుఫానులు, వర్షాలు, ఇలాంటివి ఎన్నెన్నో అనర్థాలు జరిగే అవకాశాలు చాలా ఉంటాయి అనేటువంటిది మనకు శాస్త్రం చెప్తుంది. అది మనం ప్రత్యక్షంగా ఈ సంవత్సరం కూడాను చూస్తూనే ఉన్నాం. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాల మధ్యన యుద్ధాలు కొనసాగుతూనే ఉన్నాయి. గ్రహణాలు, వాటి మూలకంగా సంభవించేటువంటి అనర్థాలు ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ప్రత్యేకంగా 18 అక్టోబర్ నుండి 5 డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నాడు బృహస్పతి. అయితే సరే, మనం ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటి విషయం చెప్పాను. ఇప్పుడు వ్యక్తిగతంగా పర్సనల్గా మనకు ఈ గ్రహస్థితి 18 అక్టోబర్ నుండి 5 డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు గనక ఈ కర్కాటక రాశిలో సంచారం అనేటువంటిది ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని విశ్లేషించి మీకు రాశి వారీగా చెప్తాను. మకర రాశి వారికి అంటే మకర రాశి జాతకులకు ఈ సంవత్సరము 18 అక్టోబర్ 2025 నుండి 5 డిసెంబర్ 2025 ఈ మధ్యకాలంలో గురువు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. కర్కాటక రాశిలో సంచారము ఉచ్చస్థానంలో సంచరిస్తున్నాడు, అందున స్వనక్షత్రంలో సంచరిస్తున్నాడు. మకర రాశి వారికి ఈ సంచారము సప్తమ స్థానంలో సంచారం అన్నమాట. సప్తమ స్థానంలో సంచారము బాగా కలిసి వస్తుంది. మకర రాశి వారికి గురు భగవానుడి యొక్క అనుకూలత ఈ 47 రోజులు 100% ఉంది. కాబట్టి మీకు మంచి ఫలితాలు ఎక్కువగా కలిగే అవకాశాలు ఉన్నాయి. ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే వివాహాది శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. సప్తమ స్థానం వివాహానికి సంబంధించినటువంటి స్థానం. ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తూ ప్రయత్నాలు చేస్తూ ఉన్నటువంటి వారికి ఈ 47 రోజుల లోపల నిశ్చయమయ్యే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. అక్టోబర్ 18 నుండి 5 డిసెంబర్ మధ్య కాలంలో వ్యాపారస్తులకు వ్యాపారంలో అభివృద్ధి కనబడుతుంది. ఈ సమయం లోపల పార్ట్నర్స్తో సయోధ్య కుదురుతుంది. కొత్త వ్యాపారం ప్రారంభించేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. చేపట్టినటువంటి పనులు లాభదాయకంగా పూర్తి అవుతాయి. శుభకార్యాలు చేసే అవకాశాలు బాగా ఉన్నాయి. శుభకార్యాలు చేస్తారు, శుభకార్యాలకు హాజరవుతారు. వాటి కొరకై చేసేటువంటి ప్రయత్నాలు సంపూర్ణంగా ఫలిస్తాయి. సంతానం కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారికి ఈ సమయంలో శుభవార్త, సంతానం కలుగుతుంది. భార్యా పిల్లలతో సౌఖ్యంగా సంతోషంగా గడుపుతారు. కుటుంబ వాతావరణం బాగా అనుకూలంగా ఉంటుంది. పెద్దల యొక్క సహాయ సహకారాలు బాగా అందుతాయి. పిల్లలకు సంబంధించినటువంటి చదువు, ఉద్యోగము, పెట్టుబడి, వాళ్ళ విషయంలో మీరు చేసేటువంటి అన్ని పనుల లోపల కూడాను మీకు సక్సెస్ రేటు బాగా కనబడుతుంది.
ఇక వృత్తిపరమైనటువంటి లాభము కూడాను ఈ సమయంలో కనబడుతుంది. చేసేటువంటి వృత్తి బాగా కలిసి వస్తుంది. స్వయం వృత్తిలో ఉన్నటువంటి వారు, డాక్టర్స్ కానివ్వండి, లాయర్స్ కానివ్వండి, ఇంజనీరింగ్ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడాను ఈ సమయము బాగా అభివృద్ధిని ఇచ్చేటువంటి సమయము, బాగా కలిసి వస్తుంది. ఇక అన్ని విధాలుగా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఈ సమయంలో గోచరిస్తున్నాయి. కనుక ఈ 47 రోజుల లోపల మీరు అన్ని విధాలుగా ఆలోచించి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నట్టయితే వాటి యొక్క పర్యవసానం మీకు శుభప్రదంగా ఉంటుంది, లాభదాయకంగా ఉంటుంది. సంతోషంగా మీరు ఈ సంవత్సరాన్ని మీరు గడిపేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ గురువు యొక్క అనుకూలత, అనుగ్రహము మీకు బాగా ఉంది కనుక దీన్ని సద్వినియోగం చేసుకోండి. సుఖమయమైనటువంటి జీవితాన్ని గడపండి. గురుగ్రహము 18 అక్టోబర్ నుండి 5 డిసెంబర్ 2025 మధ్యకాలంలో కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. అయితే మన రాశి ప్రకారంగా, మనము పుట్టినటువంటి రాశి ప్రకారంగా 1, 3, 4, 6, 8, 10, 12 స్థానాలలో సంచరిస్తున్నట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. 2, 5, 7, 9, 11 స్థానాలలో సంచరిస్తున్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. కనుక ప్రతికూలమైనటువంటి సంచారం మూలకంగా కలిగేటువంటి ఫలితాల నుండి విముక్తులము కావడానికై భగవంతుడి యొక్క అనుగ్రహము, పెద్దల యొక్క ఆశీర్వచనాలు, మనము భక్తి నిబద్ధతతో పనులు చేయడము, ఇవి చాలా అవసరము. అయితే గురువు ప్రతికూలంగా ఉన్నప్పుడు మనము చేయవలసినటువంటి కర్తవ్యాలు పరిహార రూపకంలో మనకు శాస్త్రంలో చెప్పబడి ఉన్నది. కాబట్టి ముందుగా గురుగ్రహ నిమిత్తమై గురుగ్రహానికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను పఠించండి. అది దేవానాంచ ఋషీణాంచ గురుంకాంచన సన్నిభం వందనీయం త్రిలోకానాం తం నమామి బృహస్పతిం అనేటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను చదువుకోండి. అంతేకాకుండా గురువులను సందర్శించండి. గురువులు భగవత్ సమానులు. మన లోపల సనాతన ధర్మాన్ని భక్తితో నిలపడానికై వాళ్ళు అవతార పురుషులుగా మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి సద్గురువులను సందర్శించుకోండి. సద్గురువుల యొక్క అనుగ్రహము, ఆశీర్వచనము, మంగళాశాసనం మూలకంగా మీకు ఆ గురు భగవానుడి యొక్క ప్రతికూల ఫలితాలు నిర్వీర్యమయ్యి సత్ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా ప్రథమ గురువులు తల్లిదండ్రులు. తల్లిదండ్రులను పూజించండి. తల్లిదండ్రులకు సపర్యలు చేయండి. నిత్యము కూడాను వాళ్లకు కావలసినటువంటి ఉపాయాలను, వాళ్లకు కావలసినటువంటి పనులను చేసి పెట్టండి. తద్వారా తల్లిదండ్రుల యొక్క అనుగ్రహము, వాళ్ళ యొక్క ఆశీర్వచనం మీకు లభిస్తుంది. తల్లిదండ్రులను సేవించడము, సద్గురువులను సందర్శించడము, క్షేత్రాలను సందర్శించడము, స్వయంభూగా వెలిసినటువంటి ఆ భగవంతుణ్ణి సందర్శించడము, తీర్థయాత్రలు చేయడము, వీటి మూలకంగా మీకు ఆ గురు భగవానుడి యొక్క అనుగ్రహము లభిస్తుంది. ఇవి చేయండి, తప్పకుండా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా గురు చరిత్ర పారాయణం చేసుకోండి. గురు చరిత్ర పారాయణం చేయడం మూలకంగా మీ లోపల భగవంతుడి యొక్క అనుగ్రహము పొంది మీరు భయభ్రాంతుల నుండి విముక్తులవుతారు. ఈ విధంగా మీరు చేయండి. పరిహారాలను చేయడం మూలకంగా మీకు సత్ఫలితాలు కలుగుతాయి. శుభం.